బాంబాక్స్ మోరీ పట్టుపురుగు లోకల్ అంటే మన దేశానికి చెందినది, తర్వాత ఫారిన్ ఇతర దేశాలకు చెందిన వివిధ జాతులు, ప్రజాతులు పెంపక పట్టుపురుగులను ప్రపంచంలో సిరికల్చర్ పరిశ్రమ నందు వాణిజ్యంగా పెంపకం చేసే పట్టుపురుగులు. పట్టుపురుగుల జాతి, ప్రజాతి అను అంశం జన్యు సంబంధ లక్షణాలకు చెందినవిగా ఉంటాయి. పట్టుపురుగుల భౌతిక లక్షణాలు మరియు ఎకలాజికల్ లక్షణాలు కూడా వారసత్వంగా ఉంటాయి. భౌతిక లక్షణాలు గుడ్డు సైజు, రంగు, అప్పుడే వెలువడిన డింబకాల రంగు, లార్వా గుర్తులు, పట్టుగూళ్ళ ఆకృతి, పరిమాణం, రంగు, ప్యూపా ఆకృతి, సైజు, మాత్ పరిమాణం, మాతల యొక్క రెక్కల గుర్తులు, రంగు లక్షణాలు ఉంటాయి. అదేవిధంగా ఎకలాజికల్ లక్షణాలు వచ్చేసి పర్యావరణంలో డింబకం ఆకు తీసుకునే కాలం, సుప్తావస్థ, నిర్మోచనం, ఆహారం తీసుకునే లక్షణాలు, గూళ్ళ నాణ్యత, గూళ్ళలోని పోగు మందం మొదలగునవి ఉంటాయి. పట్టుపురుగుల జాతులు వాటి ప్రాంతీయత ఆధారంగా వోల్టినిజం అనగా జీవావధి కాలం, నిర్మోచన కాలం అంటే నిర్మోచనంలో ఉండే సమయం, గూళ్ళ రంగు అనే అంశాలు ఉంటాయి. పై అన్ని లక్షణాలు దృష్టిలో ఉంచుకుని కావలసిన పట్టుపురుగు గుడ్లను రైతులకు కావలసిన విధంగా హైబ్రిడ్ తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులకు కావలసిన విత్తన ఉత్పత్తి కోసం పై అంశాలను దృష్టిలో ఉంచుకోవాలి. రైతుకు మంచి రకానికి చెందిన పట్టుపురుగు గుడ్లను అందించడంలో డింబక కాలం తక్కువగాను, గూళ్ళ ఉత్పత్తి ఎక్కువగాను, ఉపయోగించే మల్బరీ ఆకు నిష్పత్తి తక్కువగాను, లార్వా డింబకం చనిపోయే రేటు అంటే మార్టాలిటీ తక్కువగాను, పట్టుగూళ్ళ బరువు ఎక్కువగాను, ఖాళీ పట్టుగూడు బరువు ఎక్కువగాను, దారం మందం, దారం పొడవు ఎక్కువగాను ఒకేలా ఉండేలా చర్యలు తీసుకోవాలి. పట్టుపురుగు విత్తన సంస్థ సెరికల్చర్ పరిశ్రమకు విజయానికి అతి ముఖ్యమైనది. మంచి నాణ్యమైన విత్తనాలు ఉత్పత్తి చేయడానికి మంచి విత్తన సంస్థ ఉండాలి. పట్టుపురుగు గుడ్లు వాణిజ్య గుడ్లను ఉత్పత్తి చేయడానికి అధిక నాణ్యత మరియు వ్యాధిరహిత గుడ్లను తయారు లేదా ఉత్పత్తి చేయడాన్ని అధిక ప్రాముఖ్యత కలిగి ఉంది. విత్తన సంస్థకు వ్యాధి లేని లేయింగ్స్ యొక్క ఉత్పత్తి మరియు సరఫరా అనే అంశం అత్యంత ప్రాముఖ్యమైనది. పట్టుపురుగు విత్తన సంస్థ కేంద్ర సిల్క్ బోర్డు అంటే CSB వాళ్ళు ప్రత్యేక విత్తన సంస్థను NSSP national silkworm seed project అను దానిని 1975 సంవత్సరంలో స్థాపించినారు. అది దేశంలో రాష్ట్ర ప్రభుత్వ పట్టు పరిశ్రమలకు అనుబంధంగా ఉండి బైవోల్టైన్ అధిక నాణ్యత గల పట్టు పురుగుల విత్తనాల ఉత్పత్తి మరియు సరఫరా చేయడమే కాకుండా తగిన సాంకేతిక పరిజ్ఞానాన్ని మెరుగుపరచడానికి ఫీల్డ్ టెక్నికల్ సిరికల్చర్ అసిస్టెంట్లను రైతు వద్దకు పంపడమే కాకుండా వారికి సరి అయిన అవగాహన కలిగించి శిక్షణ కూడా ఇప్పిస్తోంది. విత్తనాలు రెండు రకాలు. అవి రిప్రొడక్టివ్ సీడ్స్ అంటారు, ప్రత్యుత్పత్తి గుడ్లు. వీటిలో శుద్ధ రకానికి చెందిన విత్తన కకుల నుండి ఉత్పత్తి చేస్తారు. రెండవది ఇండస్ట్రియల్ సీడ్స్ అంటే వాణిజ్య గుడ్లు. ఈ సంస్థ వారు విత్తనగూళ్లకు చెందిన శుద్ధ రకానికి చెందిన విత్తనగూళ్ల నుండి హైబ్రిడ్ గుడ్లను ఉత్పత్తి చేసి సంకరం అంటే పట్టు పురుగుల సంకరం చేసి రైతులకు గుడ్లను సరఫరా చేస్తారు. తర్వాత జనక తరాల విస్తరణ. భౌగోళిక పరిస్థితులను బట్టి పట్టు పురుగులు నాలుగు రకాలు. అవి జపాన్ రకం, చైనా రకం, యూరోపియన్ రకం, ట్రాపికల్ తరం అని నాలుగు రకాలు. వీటి లక్షణాలు ఆధారంగా వేరువేరుగా ఉంటాయి. భౌతిక లక్షణాలైన గుడ్డు, డింబకం, ప్యూప, మాత్ మరియు జీవ సంబంధ లక్షణాలైన జీవిత చక్రం, సుప్తావస్థ మరియు నిర్మోచనాలు, వాతావరణ పరిస్థితులు, వాణిజ్య లక్షణాలైన దారం పొడవు, రీలబిలిటీ, మోర్టాలిటీ, షెల్ నిష్పత్తి ఆయా జాతులను బట్టి వేరువేరుగా ఉంటాయి. పట్టుపురుగుల నాలుగు రకాలు. అవి జపాన్ రకం, చైనా రకం, యూరోపియన్ రకం, ట్రాపికల్ రకం. ఇందులో జపాన్ రకం. ఈ రకపు పురుగుల్లో యూనివోల్టైన్, బైవోల్టైన్ రకాలు రెండూ ఉంటాయి. గుడ్లు రంగులు కూడా చాలా ఉంటాయి. ఈ జాతుల్లో ఎక్కువ గుడ్లు పొదగకనే పురుగులు చనిపోతుంటాయి. డింబకాలు ఆరోగ్యంగాను మరియు బలంగాను నెమ్మదిగాను పెరుగుతాయి. పురుగులపై ఈక గుర్తులు ఎక్కువగా ఉంటాయి. దేహం నలుపు రంగులో ఉండి నిర్మోచన సమయంలో పసుపు రంగును, ఎదిగిన పురుగులు ఎరుపు రంగును ప్రదర్శిస్తాయి. ఈ పురుగులు ఆకును నెమ్మదిగా తింటాయి. కానీ ఆ పురుగులు డింబక దశ కాలం ఎక్కువ రోజులు ఉంటుంది. వీటి గూళ్ళు డంబెల్ ఆకృతి లేదా పీనట్ ఆకృతి కలిగి ఉంటాయి.
గూళ్ళ రంగు తెలుపు లేదా గడ్డి రంగులో ఉంటాయి. ఎక్కువగా ద్వంద్వగూళ్ళు ఉంటాయి. ఈ గూళ్ళు రీలింగ్ చేయడానికి సరిగా ఉండవు. చైనా రకం. ఈ పురుగుల గుడ్లు తక్కువ సొన కలిగి ఉంటాయి. గుడ్ల పెంకులు లేత పసుపు రంగులో ఉంటాయి. డింబకాలు తెలుపు రంగులో ఉండి దేహం గుండ్రంగా ఉంటుంది. నిర్మోచన సమయంలో తెలుపు రంగులోను, గూళ్ళ అల్లుక సమయంలో నీలి రంగులోనూ ఉంటాయి. ఇవి ఎక్కువ ఉష్ణోగ్రతలో బాగా ఏపుగా పెరుగుతాయి. అయితే తేమలో తక్కువ బలహీనంగా ఉంటాయి. ఇవి చాలా స్పీడ్గా ఆహారాన్ని తీసుకుని తొందరగా పెరుగుతాయి. ఈ పురుగులు సాధారణంగా ట్రైమోల్టార్స్, 3 నిర్మోచనాలు చేసే పురుగులుగా ఉంటాయి. ఈ పురుగులు ఉష్ణోగ్రత, తేమ, గాలిలోని తేడాలను గుర్తించలేవు. ఈ పురుగులు శిలీంద్ర వ్యాధులకు తొందరగా గురి అవుతాయి. గూళ్ళు సాధారణంగా గుండ్రంగా లేదా అండాకృతిలో ఉంటాయి. కొన్ని స్పిండల్ ఆకృతిలో కూడా కనిపిస్తాయి. గూళ్ళ రంగు తెలుపు, బంగారు పసుపు, ఆకుపచ్చ, మాంసం రంగు, ఎరుపు లేదా పింక్ రంగు ఉంటాయి. గూళ్లలో దారం బాగా పొడవుగా ఉండి రీలింగ్ చేయడానికి అనువుగా ఉంటాయి. ఈ పురుగులు యూని లేదా బైవోల్టైన్ రకానికి చెందినవి. యూరోపియన్ జాతి. ఈ పురుగులు గుడ్లు బాగా పెద్దవిగా ఉంటాయి, బరువు కూడా ఉంటాయి. ముదురు గోధుమ రంగు లేదా పింక్ రంగులో ఉంటాయి. అయితే క్రమరహితంగా పొదుగుతాయి. ఈ పురుగులు పొడవుగాను పెద్దవిగాను ఉండి లేత రంగులో కొన్ని గుర్తులను కలిగి ఉంటాయి. డింబకాలు నిర్మోచన సమయంలో పసుపు రంగులోను, పూర్తిగా ఎదిగిన డింబకం ఎరుపు రంగులోనూ ఉంటాయి. ఈ డింబక అవధి కాలం ఎక్కువ. మల్బరీ ఆకును బాగా తింటాయి. ఈ పురుగులు ఎక్కువ ఉష్ణోగ్రత, తేమకు బలహీనంగా పెరుగుతాయి. ఈ పురుగులకు పెబ్రిన్, మస్కాడైన్ వైరస్ వ్యాధులు ఎక్కువగా సోకుతూ ఉంటాయి. గూళ్ళు అండాకృతిలో పెద్దవిగా ఉంటాయి. గూళ్ళు తెలుపు, పసుపు, ఫ్లష్, మాంసపు రంగు లేదా ఇతర రంగులలో కనిపిస్తాయి. షెల్ బరువు ఎక్కువ, దారం పొడవు బాగా ఉండి రీలింగ్కు బాగుంటాయి. ద్వంద్వ గూళ్ళు తక్కువ. దారంలో సిరిసిన్ ఎక్కువ అధికంగా ఉండడం వల్ల రీలింగ్ చేయడం సులభమవుతుంది. ఈ పురుగులు సాధారణంగా యూనివోల్టైన్ పురుగులు. ట్రాపికల్ రకం. వీటినే ఇండియన్ రకము అని కూడా వ్యవహరిస్తారు. ఈ పురుగుల గుడ్లు బరువు తక్కువగాను, గుడ్ల పెంకులు మెరుస్తూ ఉంటాయి. డింబకాలు సన్నగా పొడవుగా ఉండి మంచి ఎదుగుదలను చూపుతాయి. ఎక్కువ తేమ ఉష్ణోగ్రతకు తట్టుకుంటాయి. లార్వా దశ తక్కువ రోజుల్లో ముగుస్తుంది. ఈ పురుగులకు శిలీంద్ర వ్యాధి తొందరగా గురి అవుతాయి. గూళ్ళు స్పిండల్ ఆకృతిలో ఆకుపచ్చ, పసుపు పచ్చ లేదా గడ్డి రంగులో ఉంటాయి. వీటి షెల్ బరువు తక్కువ, దారం తక్కువగా ఉంటుంది. ఇది సాధారణంగా పాలీవోల్టైన్ పురుగులు.
వోల్టినిజం అనగా డింబకం యొక్క జీవిత చక్రం వ్యవధి అనగా జీవి 4 దశల్లో పూర్తి చేయుటను తెలుపుతుంది. సాధారణంగా యూనివోల్టైన్ ఒక సంవత్సర కాలంలో ఒకసారి మాత్రమే వాటి జీవిత చక్రాన్ని పూర్తి చేస్తాయి. తర్వాత ఉంచిన గుడ్లు సుప్తావస్థకు లోనవుతాయి. ఈ గుడ్లు తర్వాత వచ్చి వసంతకాలంలో పొదుగుతాయి. ఈ పురుగుల జీవావధి కాలం ఎక్కువగా ఉంటుంది. డింబకాలు పట్టుగూళ్ళ పరిమాణం పెద్దవిగా ఉంటాయి. ఈ పురుగులు వాతావరణ పరిస్థితులకు సున్నితత్వాన్ని చూపుతాయి. ఈ పురుగులు వేసవిలో ఆకుకాలేరాలంలో పెంపకం చేయడానికి ఉపయోగపడవు. గూళ్ళలో దారం పొడవు బాగా ఉండి రీలింగ్ చేయడానికి అనువుగా ఉంటాయి. బైవోల్టైన్ ఇవి సంవత్సర కాలంలో 2 సార్లు మాత్రమే వాటి జీవిత చక్రాన్ని పూర్తి చేస్తాయి. తర్వాత ఉంచిన గుడ్లు సుప్తావస్థకు లోనవుతాయి. ఈ గుడ్లు తర్వాత వచ్చి వసంతకాలంలో పొదుగుతాయి. వీటి జీవనకాలం యూనివోల్టైన్ పురుగుల కన్నా తక్కువగా ఉంటుంది. ఈ డింబకాలు వాతావరణ పరిస్థితులకు బాగా తట్టుకొని పెరుగుతాయి. ఈ పురుగులు గూళ్ళు మంచి నాణ్యతను కలిగి ఉంటాయి. జపాన్, చైనాలో యూనివోల్టైన్, బైవోల్టైన్ రకానికి చెందిన పురుగులు ఉంటాయి. పాలివోల్టైన్, దీన్నే మల్టీవోల్టైన్ అని కూడా వ్యవహరించడం జరుగుతుంది. ఇది సంవత్సర కాలంలో 5 లేదా 6 సార్లు వాటి జీవిత చక్రాన్ని పూర్తి చేస్తాయి. ఈ పట్టుపురుగులు ఉంచిన గుడ్లు సుప్తావస్థకు లోను కావు. ఈ గుడ్లు నాన్ డయాఫాస్ రకానికి చెందిన గుడ్లు. ఈ పురుగులు సాధారణంగా బలమైన ఆరోగ్య పరిస్థితులను కలిగి ఉంటాయి. అయితే గూళ్లపై వాటికన్నా తక్కువ నాణ్యతను కలిగి ఉంటాయి. గూళ్ళు పరిమాణం చిన్నవిగా ఉంటాయి. షెల్ రేషియో తక్కువ, దారం పొడవు కూడా తక్కువగా ఉంటుంది. మౌల్టినిజం ఇది ఒక జన్యు లక్షణం. ఇది డింబక కాలంలో కలిగే నిర్మోచన సంఖ్యలను తెలుపుతుంది. ఈ లక్షణాన్ని బట్టి పట్టుపురుగులు ట్రైమోల్టార్స్, టెట్రామోల్టార్స్, పెంటామోల్టార్స్గా ఉంటాయి. అనగా 3 సార్లు నిర్మోచనం చేసే పురుగులు, 4 సార్లు నిర్మోచనం చేసే పురుగులు, 5 సార్లు నిర్మోచనం చేసే పురుగులు అని అర్థం. ట్రైమోల్టార్స్ డింబక కాలం తక్కువ, పురుగుల పరిమాణం మరియు గూళ్ళ పరిమాణం కూడా తక్కువగా ఉంటుంది. టెట్రామోల్టార్స్ మధ్య రకంగా ఉంటాయి. పెంటామోల్టార్స్ పట్టుపురుగుల డింబకాలం ఎక్కువగా ఉంటుంది. డింబక పరిమాణం, గూళ్ళ పరిమాణం కూడా పెద్దవిగా ఉంటాయి. సాధారణంగా మన దేశంలో ఎక్కువగా టెట్రామోల్టార్స్ పట్టుపురుగులనే పెంపకం చేస్తున్నారు. ప్రస్తుత కాలంలో రైతులకు అందించే పట్టుపురుగుల రకం. పూర్వం పట్టుపురుగులకు సరఫరా చేయుచున్న బైవోల్టైన్ బైవోల్టైన్ హైబ్రిడ్స్ నుండి సరైన ఉత్పత్తి పంట దిగుబడి లేనందువల్ల CSR 4 5 వేరు వేరు రీసెర్చ్ చేసి అభివృద్ధి చేసిన బైవోల్టైన్ సంకర రకాలు మరియు డబల్ హైబ్రిడ్ రకాలను రైతుల కొరకు అభివృద్ధి చేసినారు. అవి CSR జాతులుగా గుర్తించుతున్నారు. అధిక నాణ్యత గల పట్టుతో అధిక దిగుబడినిచ్చే కకూన్ షెల్ రేషియో 23 నుంచి 24% విభిన్న క్రాస్ బ్రీడింగ్ పద్ధతుల ద్వారా అభివృద్ధి చేసి multivoltine into multivoltine, PM into సీనీచి, PM into C110 వర్షాధార మల్బరీకి గాను, multivoltine into bivoltine, bivoltine into bivoltine, CSR 2, CSR 4, CSR 18, CSR 19 వంటి వాటిని నీటి సాగు కోసం అభివృద్ధి చేసినారు. సార్ చెప్పండి. హలో సార్. అవును సార్, అవును సార్, మీకోసమే సార్, మీకోసమే సార్. ఇచ్చేస్తున్నాము, ఇచ్చేస్తున్నాము, వస్తున్నాడు. ఓకే సార్, విశేషాలు. Okay, bye, thank you.